ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విజయవాడ న్యూ ఆర్టీసీ కాలనీలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి నారాయణ. వైసీపీ ప్రభుత్వం కేంద్ర నిధులకి రాష్ట్ర వాటా ఇవ్వకపోవడంతో మున్సిపాలిటీల్లో అభివృద్ధి పనులు మధ్యలోనే నిలిచిపోయాయన్నారు. కూటమి ప్రభుత్వంలో తాగునీరు, పారిశుధ్యం, డ్రైనేజీలు, రోడ్లకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని, రెండేళ్లలో అన్ని మున్సిపాలిటీల్లో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామన్నారు మంత్రి నారాయణ.
అర్బన్ అథారిటీస్ ఉన్నాయో అర్బన్ అథారిటీస్ యొక్క బాధ్యత డ్రైన్స్ కంప్లీట్ చేయమన్నాం. మున్సిపాలిటీస్ని రోడ్లు, లైట్స్ ప్లాన్ చేసుకోమన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో చక్కగా ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటరు మరియు డ్రైన్స్ సపోర్ట్ చేయటం. అయితే పెద్ద మున్సిపాలిటీస్ అయినటువంటి కార్పొరేషన్ విశాఖపట్నం, విజయవాడ, అదేవిధంగా గుంటూరు, నెల్లూరు వాటిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్ని కూడా ఫండ్స్ కోసం కేంద్రంతో సంప్రదిస్తున్నాం. అయితే కొంత సమయం పడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన 10 లక్షల కోట్ల అప్పు తీర్చడానికే ప్రజలు కట్టే ట్యాక్స్ పోతున్నాయి. కొద్దిగా ఓపిక పడితే రాబోయే 2-3 సంవత్సరాల్లో ఏదైతే మున్సిపాలిటీలో 2014-19లో ఎంతో వేగవంతంగా పరిగెత్తి వచ్చామో ఆ విధంగా రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ మున్సిపల్ శాఖలో ప్రజలు ఏదైతే కోరుకున్నా అవన్నీ చేసి నిజమైన స్వచ్ఛ భారత్ని, స్వచ్ఛాంధ్రాన్ని సాధిస్తామని ప్రజలకు తెలియజేస్తాం.